ప్రత్యేక జీవోతో బీసీ రిజర్వేషన్ల పెంపు. సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైన న్యాయ సలహా కమిటీ. బీసీ రిజర్వేషన్ల పెంపుపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఏర్పాటు చేసిన న్యాయ సలహా కమిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యింది. భట్టి విక్రమార్క కమిటీ సభ్యులైన మంత్రులు, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మనం చూసుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల అమలు విషయంపై ఏ ఏఐసిసి న్యాయ నిపుణులతో చర్చించి విషయాలను వారు చేసిన సూచనలను వారంతా కూడా సీఎంకి అయితే వివరించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం కమిటీ ప్రధానంగా మూడు ప్రతిపాదనలు చేసింది. అందులో స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం, ప్రభుత్వం ప్రత్యేక జీవోతో రిజర్వేషన్లు కల్పించడం, కేంద్రం ఆమోదముద్ర వేసే వరకు వేచి ఉండటం, ఇప్పటి వరకు అప్పటి వరకు కేంద్రంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు చేయడం. ఆయా ప్రతిపాదనలపై కమిటీతో సీఎం చర్చలు జరిపారు. ప్రధానంగా ప్రభుత్వ జీవో ద్వారా రిజర్వేషన్లు పెంచితే తలెత్తే పరిణామాలు, ఎవరైనా కోర్టుకు వెళ్తే ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశంపై కూడా చర్చించినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో కర్ణాటక ప్రభుత్వానికి అక్కడ కోర్టు వేసిన ఇక్కడ చేసిన సూచనలు విశ్లేషించారు. న్యాయపరంగా, శాస్త్రీయంగా, ఆర్థిక, కుల సమగ్ర సర్వే నిర్వహించిన అనంతరం కులాల వివరాలు వెల్లడించి వెల్లడించి ఆ ప్రకారం రిజర్వేషన్లు పెంచితే ఎలాంటి ఇబ్బంది లేదని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు అయితే సూచించిందనమాట. సో ఆ విధంగా వెళ్ళాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఎన్నికలకు సంబంధించి, తాజా ఎన్నికలకు సంబంధించి, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.